హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SWATHI barishetti agriculture YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో చికెన్ పచ్చడి. పండుగ అయితే చికెన్ పచ్చడి చేయ మమ్మీ అంటే నేను చికెన్ అయితే పచ్చడి చేస్తున్నా. నీ కూడా ఐష్ తల్లికి పండుగకి. ఇది దగ్గర దగ్గర కేజీన్నర ఉంటది. దానికి సరిపడా నూనె అయితే పోసుకుంటున్నా. సరే, వేడైంది. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, తాలింపు గింజలు, కూర మగ్గాక వేసుకుంటా. ఇదైతే ఆల్రెడీ వేడైంది. ఇప్పుడైతే నేను చికెన్ అల్లకేస్తా. చికెన్ చేస్తున్నా తల్లి.
నాకు అన్నకేమొద్దు.
అన్నకేమొద్దు.
పండు నీకేమొద్దు పండు నీకేమొద్దు పండు.
సరేలే, వద్దులండి మమ్మీ. ఇట్లా తల్లి ఏం చేస్తున్నావు చూడు తల్లి?
ఎంత బెల్లం.
బెల్లం తింటున్నావు? దగ్గులేస్తుంది బెల్లం తింటే. సరే, చికెన్ అయితే తాలింపుకేసిన, కాసేపు మూత పెట్టి పక్కకు పెడదాం.